పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ దేవస్థానం నందు ఈ నెల పంతొమ్మిది నుండి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు జరగనున్న కోటి కుంకుమార్చన మహోత్సవం నాలుగవ రోజు గురువారం వైభవంగా ప్రారంభమైంది.
దుర్గాభవాని పారాయణ సంఘం, శ్రీ కనకదుర్గ సేవా సంఘం మరియు ఇతర మహిళా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవస్థానం పదకొండవ వార్షికోత్సవంలో భాగంగా ఈ కుంకుమార్చన పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఈ కుంకుమార్చన ఉంటుందని దేవస్థాన కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలకు లక్కీ డిప్ కూడా నిర్వహించి బహుమతులను ప్రదానం చేసినట్లు చెప్పారు. దేవస్థాన ప్రధాన అర్చకులు రావూరి పూర్ణానంద శాస్త్రి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మల్లికార్జున స్వామి వారికి.
సత్యమాపసర్వా దేవతాభూర్భువస్సురోం. గంగే చ వనే నీళ్ళలో తిప్పుతూ ఉండండి. గంగే చ వనే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్వరంగులు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి గౌతమి భాగీరథీ చ ఖ్యాతా పాంచ గంగా ప్రకీర్తాః. ఆయాంతు కలశోదకేన పూజా ద్రవ్యాలు చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అమ్మవారిని చల్లండి. దేవం సంప్రోక్ష్య మీ చల్లుకోండి. యజమానాత్మం సంప్రోక్ష్య ఓం ధ్యానం. ఓం అమ్మవారిని తలప బోలించి పట్టుకోండి. ఓం అసనే వరసకల్పన ప్రాణాయామ సోదృష్ణమయాన స్వస్తిన భవతు. శిరోవాసి మహా లక్ష్మీ మహాకాళీ మహా మహాగణాధిపతి మహాలక్ష్మి మహాకాళీ మహాసరస్వతి కనకదుర్గా దేవతా నమః. ధ్యాయామి ధ్యానం దేవతా నమః. ఆవాహయామి.